దీంట్లో ఉంది లేదు సార్ వాట్సాప్.
కాదండి, మనం ఎందుకు వచ్చాం ఇక్కడికి? ఆ? ఇది కాదండి, ఇది ఈరోజు ఇక్కడ ఇన్స్పెక్షన్ ఉంది అంటే మీరు ఫైల్ ఉంది, ఫైల్ మళ్ళీ వేరే చోట ఉంది అని అంటే ఎట్లా?
వాట్సాప్.
భలే వాళ్ళని అన్ని తీసుకొని కదా మనం రావాలి ఫీల్డ్లోకి. 106 ఎక్కడ వస్తుంది అసలు?
ఇది సార్.
ఉందిలేండి మా దగ్గర ఉంది.
ఉందా?
106 మన మ్యాప్లో ఎక్కడ చూపిస్తుంది?
దీనికి ఆ సర్వే నెంబర్కి కిలోమీటర్.
106 106 3 సెంట్లు అని పెట్టు.
మాకు తెలుస్తుంది. Habitation site, village site.
Okay.
మన షార్ గ్యారేజ్ ఉంది కదా.
ఆహా, ఏదో ఒక నెంబర్ వేసారు అంతేగా. మనది ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది ఇక్కడ. ఓ చాలా డిఫరెన్స్, ఐడెంటిఫికేషన్ ఆఫ్ నెంబరే డిఫరెంట్ అంతేగా, నెంబర్ ఐడెంటిఫికేషన్.
పూర్తిగా లేదు.
ఇప్పుడు ఇటు బోర్డర్ దీనికి ఎక్కడ దాకా ఉంది ఇటువైపు?
రోడ్ పైకి వస్తే చూపిస్తాను.
సూళ్లూరుపేట మండలంలో డేగలపాలెం గ్రామంలో సర్వే నెంబర్ 128 చెరువు పోరంబోకు ఆక్రమణకు గురైందని మాకు గ్రామస్తులు పిటిషన్ ఇచ్చారు గ్రీవెన్స్లో. దాన్ని వెరిఫై చేసే క్రమంలో మేము మున్సిపాలిటీ వారితో కలిసి సంబంధిత ఎవరైతే ఆక్రమణదారుగా ఉన్నారో వారికి నోటీస్ జారీ చేయడంతో వారు గౌరవ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టును ఆశ్రయించి మనది ఎవరైతే వాళ్ళ కన్స్ట్రక్షన్ జరుగుతుందో అది చెరువు పోరంబోకు కాదని, వేరే సర్వే నెంబర్లో వాళ్ళకి నివేశన స్థల ఆధీన ధృవీకరణ పత్రం ఇచ్చారని చెప్పేసి కోర్టులో కంటెంట్ చేశారు. ఆ క్రమంలో గౌరవ హైకోర్టు వారు ఈ నెల 2వ తారీఖున ఒక ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్ సారాంశం ఏంటంటే జాయింట్ సర్వే అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఈరోజు పిటిషనర్ సమక్షంలో వారికి ముందుగా తెలియజేసి జాయింట్ సర్వే కండక్ట్ చేసి ఆ సర్వే ఆధారంగా వచ్చే అవుట్పుట్ను బేస్ చేసుకుని ఒక నిర్ణయం తీసుకోమని కోర్టు డైరెక్షన్ ఉంది. అందులో భాగంగా మేము నోటీసులు జారీ చేశాం. పిటిషనర్ తరఫున వంకా రాజేశ్వరి గారు మనకి ఇక్కడ పిటిషనరు, వారి తరఫున వారి భర్త గారైన సుధాకర్ హాజరయ్యారు. అట్లాగే మన రెవెన్యూ, మున్సిపల్, పంచాయతీరాజ్, ఇరిగేషన్ అన్ని శాఖలు ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధితమైన శాఖల అధికారులు, మా సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా, టౌన్ ప్లానింగ్ వాళ్ళు అందరూ హాజరయ్యారు. గ్రామస్తులు కూడా హాజరయ్యారు. ఈ విషయంలో వారందరి సమక్షంలో ఈ నెంబర్ని మనం ఐడెంటిఫై చేస్తే సర్వే నెంబర్ 128 చెరువు పోరంబోకుగా ఐడెంటిఫై అయింది. ఇందులో భాగంగా ఈ చెరువు పోరంబోకు ఆక్రమణకి అంటే వారికి ఉన్న పట్టా ఇవ్వబడిన అదే నివేశన స్థల ధృవీకరణ పత్రం 2014లో ఇవ్వబడినట్లుగా ఉంది. ఎప్పుడైనా నివేశన స్థల ధృవీకరణ పత్రాలు హౌసింగ్ శాఖకు మాత్రమే ఇవ్వబడతాయి, ఇండివిజువల్గా ఇవ్వబడవు. అప్పటికే వారి ఆధీనంలో 12 సంవత్సరాలకు మించి ఉంది అని చెప్పేసి ఈ సర్టిఫికేట్ చెబుతుంది. కానీ వేరాస్ ఇప్పుడు మన ఎంక్వైరీలో పిటిషనర్ తరఫున హాజరైన వారి భర్త గారిని అడిగితే 2013లో మేము మట్టి పోసామన్నారు, ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెబుతున్నారు. హవెవర్ ఏదేమైనప్పటికీ మన విచారణలో ఇది చెరువు పోరంబోకు 128 సర్వే నెంబర్లో ఆక్రమణ జరిగి కన్స్ట్రక్షన్ జరుగుతుందని తెలియబడింది. దీనికి అనుగుణంగా మేము దీని మీద నివేదిక మున్సిపల్ కమిషనర్ గారికి ఇస్తాం. కోర్టు ఉత్తర్వులను అనుసరించి చట్ట ప్రకారం ఏదైతే చర్యలు ఉంటాయో ఆ చర్యలు తీసుకుంటాం.